నేను అభివృద్ధి చేస్తా అంటే రాచమల్లు అడ్డపడుతున్నాడు నేను అభివృద్ధి చేసా అంటే రాచమల్లు అడ్డపడుతున్నాడు అడ్డపడమే కాకుండా ఆయనకు మరి పెద్దగా తెలియదు నాకు తెలిసి భారతము భాగవతాలు రామాయణానికి పెద్దగా తెలియదు ఎదురు పదాలు తెలిసినట్టున్నాయి సైంధవుడు అనే పదం ఉపయోగించాడు అబ్బాయిట్ను పర్వాలే భారతంలో ఉండే ఒక పేరును ఉపయోగించినాడు లాగా అడ్డపడతాడని భారతంలో సైంధవుడు ఒక రోజు అడ్డపడతాడులే పద్మవ్యూహం లేకి పాండవులు ఎవరిని పోలీయకుండా అర్జునుడు తప్ప ఎవరు పోలేరు తక్కిన నల్లగరిని అడ్డపడతాడు సైందవుడు శివుడి చేత వరం పొంది ఒక్కరోజు అడ్డపడతాడు అనమాట ఒక్కరోజే సైన్ ధోడు అడ్డపడేది అట్లా నేను సైన్ దోం తిన్న అడ్డ పడినాను నేను అభివృద్ధి చేస్తా అంటే లేకుండా మీకు మీ ముఖాలకు పద్దెనిమిది నెలలు అయింది ఒక కొత్త పెన్షన్ ఈలే భర్త దక్షిణ శల్యులకు వితంత పెన్షన్ ఈ ప్రభుత్వం ఇది వితంత అయిన ప్రభుత్వం ఒక వికలాంగునికి పెన్షన్ ఈలే కొత్తది ఇది హ్యాండికాప్ గవర్నమెంట్ సిగ్గు నాన మాట్లాడుకుంటే సోనవర్ప పంచాయతీ లేకపోతే నేను అడిగినారు అయ్యా పెన్షన్ అని అయ్యా పెన్షన్ అని నీ ఘోష పట్టుకొని తిరుగుతా అయ్యా పెన్షన్ అని నువ్వేమర్తావు సచివాలయ ఉద్యోగస్తులు తిస్తావా నువ్వు సచివాలయ ఉద్యోగస్తులు ఏం చేస్తారు నీ గవర్నమెంట్ ఆప్షన్ ఇస్తే దరఖాస్తు ఫారం పెడితే ప్రజలు పెట్టుకుంటే పెన్షన్ ఇచ్చి సచివాలయ ఉద్యోగస్తులు పెన్షన్ ఇస్తారు సచివాలయ ఉద్యోగస్తులు ఉన్న పెన్షన్ ఇచ్చే అధికారం ఉందే నీ ప్రభుత్వం తప్పు చేస్తే ఆ తప్పిదాన్ని తీసుకొచ్చి సచివాలయ ఉద్యోగస్తులు నేను వేస్తావా ఏదైనా ఇది వదిలేద్దాంలే అబ్బా మేము అభివృద్ధి చేయాలన్నావు కళ్ళుండి చూడలేని దుతరాష్ట్రంతో పోల్చాలనా నిన్ను లేకుంటే అంతకంటే పెద్దది ఏదైనా పోల్చాలనో నాకైతే తెలియదు రుద్రూరు ప్రజలంతా మాట్లాడే మాటలు ఏం తెలుసునా నిన్ను నన్ను నిన్ను అభివృద్ధి నిరోధకుడు అంటారు మమ్మల్ని ఏమంటారు తెలిసిన మమ్మల్ని ఒక్కరి కాదు మమ్మల్ని అందరినీ మా ఎంపీటీసీలు మా జెడ్పీటీసీలు మా జిల్లా పరిషత్ మా వైస్ చైర్మన్ కానీ మా వాళ్ళను కౌన్సిలర్లు కానీ చైర్మన్లు కానీ వైస్ చైర్మన్ మా వాళ్ళు ఎవరైతే ఉండారో అందరినీ ఏమంటారు తెలిసినా అభివృద్ధి సాధకులు అంటారు నిన్న అభివృద్ధి నిరోధకుడు అంటారు మమ్మల్ని అభివృద్ధి సాధకులు అంటారు ఇది పొద్దుటూరు ప్రజలు నీకు మాకు పెట్టిన పేరు ఇంక మీ వాళ్ళు కొంతమంది తెలిసి తెలియని బచ్చాగాళ్ళు మాట్లాడుతుంటారు మా ఆరు సార్లు ఎమ్మెల్యే మాకు బలం లేకుంటే ఎట మాకు బలం లేకుంటే ఎట్టగెలుచ్చాం మీరు ఎట్టు ఓడిపోయినారని చెప్పి ఇది అవివేకమైన మాట ఆరు సార్లలో మీరు ఆరుసార్లు ఓడిపోయిన కథలు ఉన్నాయి చెప్పినా చాలా సార్లు చెప్పినాయి మిమ్మల్ని మీరు చాలా సార్లు ఓడిపోయినారు మీరు మీరు ఐదారు సార్లు ఓడిపోయినారు ఉత్తారు సార్లు గెలిచలే అవన్నీ కూడా పక్కన పెడితే ఈ పొద్దుటూరు నియోజకవర్గంలో మొదలుకుంటే ఇచ్చాపురం వరకు నిన్న జరిగిన ఎలక్షన్లో జరిగినది కదా ఆయన నువ్వు గెలిచలే నేను ఓడలే మరి ఎవరు గెలిచింది బాబు మోసం గెలిచింది చంద్రబాబు నాయుడు మోసం గెలిచింది ఇక ఓడింది ఎవరు తెలుసునా మేము కాదు అదిగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అది ఓడలే ఓడింది ఎవరో తెలిసిన ప్రజల నమ్మకం ఓడింది ప్రజల నమ్మకం ఓడింది ఈ రాష్ట్రంలో గెలిచింది బాబు మోసం ఈ రాష్ట్రంలో ఓడింది ప్రజల నమ్మకం ఓడింది అందుకే ఇప్పుడు ప్రజలు ఏమంటారు తెలిసినా పోండి మీరు ధైర్యం ఉంటే సిగ్గు లేకుండా మీరు మళ్ళా మాట్లాడుతున్నారు ఇక మేము అభివృద్ధి చేయలే మా ఐదు సంవత్సరాల కాలంలో సంక్షేమ పథకాల పేరుతో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి అడుగు ఈ పొద్దు నియోజకవర్గానికి మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చినాడు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చినాడు సంక్షేమ పథకాల పేరుతో ప్రజలకు వివిధ రకాల పథకాల పేరుతో ఆయన సారథ్యంలో ఆయన నాయకత్వంలో ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను గాని మాకు సంబంధించిన పార్టీకి సంబంధించిన మా చైర్మన్ మా కౌన్సిలర్లు మా మండలాధ్యక్షులు మా జెడ్పీటీసీలు మా ఎంపీ మా సర్పంచులు మా నాయకులు అందరం కలిసి మేము సాధించిన ప్రగతి ప్రొద్దుటూరుకి ఏంటంటే పేరు పెట్టినాం ప్రొద్దుటూరు ప్రగతి ప్రొద్దుటూరు ప్రగతి ఇదిగో ఇది మొట్టమొదటిది ప్రజలారా చూడండి ఒక్కసారి ఇది మొట్టమొదటిది ఇది ప్రొద్దుటూరు ప్రజలు పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలుగా నంద్యాల వరదరాజరెడ్డి గారి ఆరుసార్లు ఎమ్మెల్యే పదవీ కాలములో పదహైదు ఇరవై సంవత్సరాలు అనుభవించిన కాలములో ఆయన అధికారాన్ని అనుభవించిన కాలంలో ప్రజలు అనుభవించిన కష్టములో అత్యంత ప్రధానమైంది మనుషులకు కన్నీళ్లు తెప్పించిన కథ తాగునీరు తాగునీరు ఈ నీటి కష్టాలను పోగొట్టి మా నియోజకవర్గంలోని ప్రజల యొక్క కన్నీళ్లు తురిచినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము సాధించిన ప్రగతి మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నూట యాభై కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు గండికోట నుంచి మైలవరానికి మైలవరం నుంచి ప్రొద్దుటూరు ఇరవై నాలుగు కిలోమీటర్ లైన్ ద్వారా నీటిని తీసుకచ్చి కృష్ణా జలాలను రెండు కొలాయిల దగ్గర ఇట్లా నిర్మించి ఇదో ఇట్లా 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 ఇదంతా చూసినారు కదా ఇట్లా నీటిని ప్యూరిఫైడ్ చేసి అట్లా వాటర్ ట్యాంకులు కట్టి మళ్ళా కొత్తాయి ఈ వాటర్ ట్యాంక్ వచ్చేసి మౌలాన్ ఇది భారతాల పక్కన ఉంటుంది ఈ వాటర్ ట్యాంక్ వచ్చేసి ఆర్ట్స్ కాలేజీలో ఉంటుంది మౌలాన్ ఆజాద్దిలో కూడా ఒకటి కట్టాం మూడు కొత్త వాటర్ ట్యాంకులు పాత తొమ్మిదో పది ఉంటే వాటికి నీటిని శుద్ధి చేసిన పరికరాలను యంత్రాలను బిగించి కృష్ణా జలాలను ప్రొద్దుటూరు తెచ్చి నూట యాభై కోట్ల ప్రజల రూపాయలతో ఈ పట్టణ ప్రజల యొక్క దాహార్తిని తీర్చినాం మేము ఉండినా లేకపోయినా రేపు మేము మరణించినా కూడా ఈ ఊరు ప్రజలు తాగే నీళ్ళల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఉంటుంది ఆ జెండా కనిపించినప్పుడు మేమందరం కనపస్తాం నువ్వు కనపడవు పెద్ద ఆయన నువ్వు నీ జెండా ఎప్పుడు కనపడదు ఇది కనపడలేదా నీకు అభివృద్ధి ఈ నీళ్లు నువ్వు ఆఫీసులో కూర్చొని తాగుతున్నావే నేను తెచ్చిన నీళ్లు కాదాయి మా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మేము సాధించిన ప్రగతి కాదా రెండవది ఇది పెన్నా బిర్జీ ప్రజలారా రామేశ్వరం ఏట్లేకపోతే అవతల పక్క ఆర్టీపీకి పోవాలా అవతల పక్క ఆర్టీపీపికి పోవాలా ధర్మల్ పవర్ ప్రాజెక్ట్ లేదంటే ఒక నాలుగైదు పల్లెలు ఉన్నాయి ఇల్లూరు ఉంది చిన్నదండూరు ఉంది ఇంకొక పల్లె ఇంగోకపల్లె మేఘల బాబాయ్ పల్లె ఎన్ని పల్లెలు ఉన్నాయి ఆ పల్లెలు పోవాలనే రైతులు లేదు రామేశ్వరానికి పక్కకు సంబంధించిన రైతుల యొక్క భూములు వ్యవసాయానికి పోవాలన్న లేదు మన పొద్దుటూరం ఎవరైనా కానీ పులిందలకో ముద్దనూరుకో బెంగళూరుకో పోవాలంటే పోయే రోడ్డు ఎట్లో నుంచి పోవాలా కిన్నా ఏట్లో నుంచి నీళ్ళు వచ్చిన ప్రతిసారి ఆ ఉండబడిన రోడ్డు పాడైపోతుంది నీళ్ళు వస్తాయి రహదారికి భంగమై తిరుక్కొని పోవాల్సిన పరిస్థితి వస్తుంది వ్యవసాయానికి పోవాల్సిన రైతులు పోలేరు ఉద్యోగాలకు పోవాల్సిన వాళ్ళు ఆర్టీపీకి పోలేరు పెద్దాని ఇరవై ఇరవై ఐదేళ్ళు ఉన్నాడు ఇరవై ఇరవై ఐదేళ్ళు ఏ పొద్దున్నా ఈ ఏట్లో ఇదో ఇక్కడ బ్రిడ్జి కడదాం ఫ్లైఓవర్ బ్రిడ్జి ఇక కడితే రైతులకు ప్రయాణికులకు ఉద్యోగస్తులకు కాంట్రాక్టర్లకు వ్యాపారస్తులకు ఒకరేమిటి ప్రజలందరికీ సౌకర్యకరంగా ప్రమాదం లేకుండా ఏట్లో దిగకుండా కొట్టుకొని పోకుండా చుట్టేసుకొని తిరిగేసుకోకుండా సేఫ్గా బర్రని జీపులో కారులో పోవచ్చు అని ఒక్కసారన్నా నీకు అనిపించిందే పెద్ద ఆయన మనకు అయింది అనిపించాయి అనిపి ఈ అనిపియోవు నా తెలుసు నీ కథ యాభై కోట్ల రూపాయలతో రామేశ్వరం ఏట్లో ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మిస్తే ప్రజలకు మేలు అని చెప్పి వచ్చిన ఆలోచన మాది మా ఆలోచనను ప్రజల కోసం అందించడానికి మాకు అనుకూలించిన వాడు అడుగో మా జగన్మోహనుడు అందుకే ఆయనకు రెండు సేదులు ఎత్తి దండం పెడతాం రెండు సేదులు ఎత్తి మా నాయకుడిని గర్వపడతాం ఒకసారి కిందికి రాబ్బా ఇది బస్ స్టాండ్ ఎప్పుడో నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ కిందట ఈ పొద్దుటూరుండే పాత బస్ స్టాండ్ తీసి ఆ కొత్త బస్ స్టాండ్ డిసిఎస్ఆర్ కాడ కట్టినారు జనాభా పెరిగింది సౌకర్యాలు లేవు ఆ బస్ స్టాండ్ పోతే గలీజ్గా ఉంది పొరపాటు ఒంటికి వెళ్ళి వినామనుకో వాడు సత్యో లేకుంటే ప్రమాదకరమైన అపారకమైన స్థితిలో ఆసుపత్రికి పోవాలా ఆ బాత్రూమ్ లేకపోతే అట్టున్నాయి మేము గుర్తించి మా ఆలోచనతో మళ్ళీ కొత్త బస్ స్టాండ్లో ఇంకా బస్ స్టాండ్ని పెంచాలని చెప్పి ఐదు కోట్ల రూపాయలతో మేము నిర్మించిన బస్ స్టాండ్ ఐదు కోట్ల రూపాయలతో పూర్తి చేసినాం ఇది పూర్తి కాలే మేము సగం చేసినాము సగం ఇప్పుడు పని జరుగుతుంది ఇది మాత్రం పూర్తి చేసినాం ఇంకా మీరు ప్రారంభోత్సవం కూడా చేసుకోలే ఇది కూడా మేము చేసిన విరుద్ధనా గ్రామ సచివాలయాలు ఈ ప్రభుత్వం నియోజకవర్గంలో ఎనభై రెండు గ్రామ సచివాలయాలు గ్రామ సచివాలయ కేంద్రాలు రైతు భరోసా కేంద్రాలతో పాటు విలేజ్ హెల్త్ క్లియర్ సెంటర్లు ఒక్కొక్కటి ఇరవై మూడు ఇరవై నాలుగు లక్షల రూపాయలతో గ్రామ గ్రామాన ప్రతి మున్సిపల్ వార్డులోను ఇక్కడ నిర్మించిన చూడి గాంధీ తాత కన్న కళలు గ్రామ స్వరాజ్యం అని కళలు అన్నారు చూడి వాటిని సహకారం చేసిన నాయకుడు స్వరాజ్యాన్ని తీసుకొచ్చినది వికేంద్రీకరణ అధికార వికేంద్రీకరణ గ్రామానికి పంచిన నాయకుడు జగన్మోహనుడు అందుకే ఈ సచివాలయాలు వచ్చినాయి రైతు భరోసా కేంద్రాలు వచ్చినాయి విలేజ్ హెల్త్ క్లినిక్ సెంటర్లు వచ్చినాయి ఈ మేం నిర్మించినట్టు పెద్ద ఆయన ఇవే రైతు భరోసా కేంద్రాలు పల్లె పల్లెలో రైతు భరోసా కేంద్రాలు నిర్మించినాం ఆ పల్లెలోనే కొంతమంది వ్యవసాయ అధికారులు పెట్టగలిగినాం విత్తనాలు అక్కడే ఇచ్చినాం ఎరువులు అక్కడే ఇచ్చినాం పంపిణీ కార్యక్రమం అక్కడే చేసినాం సబ్సిడీలు అక్కడే ఇచ్చినాం పంట పెట్టుకోవడానికి పెట్టుబడి వాళ్ళ అకౌంట్లకు డబ్బులు వేసినాం ఏ పంట ఏ కాలంలో ఏ ఋతువులో ఏ పంట పెట్టాలని సలహాలు వాళ్ళు ఇచ్చినారు ఏ పంటకు ఏ ఎరువులు ఏ మందులు కొట్టాలని చెప్పి సలహాలు ఇచ్చినారు ఒక వినూతనమైనటువంటి ఆలోచనతో ఒక సంస్కరణ దిశగా పరిపాలన కొనసాగించిన వాడు జగన్మోహనుడు అందుకే రైతు భరోసా కేంద్రాలు ఏర్పడినాయి పదమూడు వేల ఐదు వందల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి ఇచ్చినాం వ్యవసాయ అధికారులు పెట్టి సలహాలు ఇప్పించగలిగినాం నీ హయాంలో అట్లా లేవు మార్కెట్ యార్డ్ దగ్గరికి విత్తనాలకు వచ్చే నీ హయామంలో మార్కెట్ యార్డ్ దగ్గర కోసం వచ్చే లాఠీలు పట్టుకున్న పోలీసులు రైతుల లాఠీ చార్జీ చేసినారు దా పరిస్థితి లేదు గ్రామ గ్రామానికే విత్తనాలు గ్రామ గ్రామానికే రూలు వినాయి అంటే వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్నిటినీ ఒక ప్లాట్ఫారం మీదకి తీసుకొచ్చినాడు జగన్మోహన్ రెడ్డి అందులో భాగమే ప్రతి కాన్స్టిటెన్సీకి ఒక ఇంటిగ్రేటెడ్ లాబోరే నిర్మించినాడు పుద్దుటూరు నియోజకవర్గం రోడ్ ల్యాబ్ దీని నేను కట్ భారతాల పక్కన నూతన కూరగాయల మార్కెట్ నూతన కూరగాయల మార్కెట్ ఇది పొద్దుటూరు ప్రజల యొక్క స్వప్నం దరిద్రమైన మార్కెట్ ఇరుకిరుకుగా ఉంటుంది ఆ మోట్లేకపోతానే పందులు స్వాగతం పలుకుతాయి పశువులు స్వాగతం పలుకుతాయి బురద బుద్ధ రోజ రోజు ఉంటుంది దుర్గంధ పూరితమైన వాసన ఉంటుంది ఆ ఇరుకు చిన్న సందు మాదిరి లోపల పోయేది ఇనపది గేట్ ఉంటుంది దాంట్లో నుంచి లోపల పోవాలి మన ఆడోళ్ళు మార్కెట్ ఖాళీ చేపించలేకపోయినావును నీ సీత కాలే ఉండబడిన మార్కెట్లో వ్యాపారస్తులు ఒప్పించలేకపోయినావు మెప్పించలేకపోయినావు మేము ఒప్పించినాం మేము మెప్పించినాం ఖాళీ చేపించగలిగినాం కూరగాయల మార్కెట్కు బీజం వేసినాం మా జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి రాష్ట్రంలో కాదు ఈ రాయలసీమలోనే ఎక్కడ లేనింత గొప్ప మార్కెట్ యాభై రెండు కోట్ల రూపాయలతో నిర్మించడానికి నిధులు మంజూరు చేసి పని మొదలు పెట్టినాం మామూలుగా మొదలు పెట్టాలే ఊరందరినీ భోజనాలకు పిలిచి ఊరందరినీ భోజనాలకు పిలిచినాం గ్రామ ప్రజలందరినీ రంగరంగ వైభవంగా ప్రారంభోత్సవం చేసి ఇరవై కోట్ల రూపాయల పని చేసినాం ఇరవై కోట్లు మా ప్రభుత్వం పోయింది మీ ప్రభుత్వం వచ్చింది ఇరవై కోట్ల రూపాయల తరదులు పనిచేసినాం అంటే ఇరవై పైసలు చేయలే ప్రజలారా మేము ఇరవై కోట్లు చేసినాం ఇరవై కోట్లు చేయాల్సినది యాభైలో జిఎస్టి అయిన పోతే నలభై రెండు కోట్లు నలభై కోట్ల పని ఉండేది మేము ఇరవై చేసినాం బిల్లులు లేదన్నారు వ్యాపార కాంట్రాక్టు బిల్లులు చెల్లించినాం పని చేసిన కానీ బిల్లులు ఇచ్చినాం ఏం పెండింగ్ లేవు రెండు కోట్ల మూడు కోట్ల పెండింగ్ ఉందో నాకు తెలియదు కానీ సాధ్యమైనంత వరకు నైంటీ పర్సెంట్ బిల్లులు ఇచ్చినాం తక్కిన ఇరవై కోట్ల రూపాయలు పని చేసే మార్కెట్ ప్రజలకు ఇరవై పైసలు పెట్టలే పెట్టకుండా మున్సిపాలిటీనే చేసుకోమని చెప్పి లెటర్ పెట్టింది ప్రభుత్వం మున్సిపాలిటీ దగ్గర లేదు మేము చేయలేమని చెప్పి మున్సిపాలిటీ లెటర్ మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి పంపింది మార్కెట్ మొనం వచ్చిపోయింది ఏడ వేసిన గొంగలి అన్నీ ఇది మీ రెండు సంవత్సరాల కాలంలో కడతారో కట్టరో ఆ ఈశ్వరునికే తెలియాల ఇది మేం సాధించిన ప్రగతి పెద్ద ఇది కూడా తాత్కాలిక కూరగాయల మార్కెట్ ఈ కూరగాయల మార్కెట్ నిర్మించేంత వరకు చిన్న చిన్న వ్యాపారస్తులను ప్రజలను రోడ్ల చేయకుండా అద్భుతంగా రెండు కోట్ల రూపాయలు పెట్టి ఇదిగో ఎంట్రెన్స్ లోనే రాజశేఖర రెడ్డి అని ఉంటాడు అభయమిస్తూ ఇట్లా బాచుడు పెదాయనా నీకు గురువే నీకు గురువే ఆయన పుణ్యమే మీరంతా ఎమ్మెల్యేలు వాళ్ళ కొడుకు పుణ్యం నేను ఎమ్మెల్యే ఈయన పుణ్యం నువ్వు ఎమ్మెల్యే మీరు కృతజ్ఞత లేకుండా కుటుంబాన్ని వ్యతిరేకిస్తున్నారు మేము కృతజ్ఞత అబద్ధులమై ప్రాణమిచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం ఈ కుటుంబం కోసం ఎమ్మెల్యేలు మనం కాగలిగినామంటే అబ్బా కొడుకుల అయినాం మనం ఇది మేం కట్టేదే తాత్కాలిక కూరగాయల మార్కెట్ ప్రజలకు వైఎంఆర్ కాళీ మోట్లో ఇది పార్కు పెద్ద ఆయన ప్రజలారా ఈ పార్కును బ్రష్ పట్టించినారు వరదరాజెడ్డి కాలంలో ఇదేం లేదు అప్పుడు దరిద్రమైన వాతావరణం ఈ పార్కులోకి ఎవరు పోతున్నారంటే మందు తాగడానికి మందు తాగిన వాడు సేదధీరు నిద్రపోయేదానికి పొద్దుపోని సోమరిపోతులు కట్టాడుకునేదానికి అక్రమంగా లెక్క దండిగా సంపాదించామని చెప్పి మట్కా షార్ట్ పెట్టుకొని రన్ను తీసి దానికి నా కొడుకులు ఈలు ఈ పార్కు లేక వినేది ఈ పార్కు లేక వినేది నీ అయాంలో ఇది సారదని చెప్పి ఈ పార్కు లో నువ్వు కట్టే ప్రయత్నం చేసినావు మేము ఆఫీనాం ఇనాలే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆఫీ ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు పెట్టి ఈ పార్కు ఇంత అందంగా తయారు చేసినాం గాంధీ ఎట్టున్నాడు చూడ పార్కులో మేమే పెట్టించినాం ఈ పొద్దు ఈ పార్క్ ఎట్లుందంటే శనివారం ఆదివారం వస్తే పదివేల మంది పోతున్నారు ప్రజలు మమ్మల్ని వెయ్యి నోళ్ళు కొనియాడుతున్నారు రాజమల్లి శివప్రసాద్ రెడ్డిని రాజమల్ల శివప్రసాద్ రెడ్డితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాతో పాటు నన్ను నాతో పాటు మా చైర్మన్ మా కౌన్సిలర్లను కొనియాడుతున్నారు వెయ్యి నోళ్ళతో ఈ పార్కు చూసి అద్భుతంగా కట్టినారని ఇది ఉంటుంది పార్కులో ఇదేం తెలిసినా ఈ పార్కులో ఇది చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకునే దానికి ఏర్పాటు చేసినాం ఓపెన్ ఆడిటోరియం బర్త్డే పార్టీలు చిన్న చిన్న పార్టీలు ఉంటే ఇలా చేసుకోవచ్చు డబ్బు చెల్లించి మున్సిపాలిటీకి పార్క్ ఎంత అందంగా తయారు చేసినామో తెలిసిన ఆడవాళ్ళు వ్యాయామం చేస్తున్నారు పురుషులు వ్యాయామం చేస్తున్నారు వృద్ధులు సేద తీరుతున్నారు చిన్నపిల్లలు కేరింతలు కొట్టి ఆడుకుంటున్నారు ఇది చూసినప్పుడు మాకు మేము ఓడినామనే బాధ కలగలే ప్రజల హృదయాలలో మేము ఉండామనే సంతోషమే మాకు కలుగుతూ ఉంటుంది ఇది కూడా మేము సాధించిన ప్రగతే ప్రొద్దుటూరు ప్రగతే ఇది కూడా ఇది తరడు కాలనీ అంటే పార్క్ ఒకటి కాదు టూ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఒక పార్కు కట్టినాం ఎంపీ అవినాష్ రెడ్డి గారి ఓపెన్ చేయించినాం రామేశ్వరంలో ఒక పార్కు కట్టినాం రామేశ్వరంలో ఒక పార్కు కట్టినాం ఇది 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 రామేశ్వరం పార్క్ రామలింగేశ్వర స్వామి గురి వెనకల కట్టినాం రామేశ్వరంలో ఈ పార్క్ అద్భుతంగా అది టూ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర కట్టిన పార్క్ మూడు పార్కులు కట్టినాం ఇది మైదికూర్ రోడ్డు గవిని సర్కిల్ ఈ రెండు ఇది మైదుకూర్ రోడ్డు ఇది గవిన సర్కిల్ అమ్మాసాల దగ్గర ఇది అమ్మవారిశాల దగ్గర పెద్ద అయినా ప్రజలారా ఇంత రోడ్డు మన చిన్నప్పటి నుంచి చూస్తున్నాం ఒక బస్సు వస్తే ఛాన్స్ లేదు ప్రైవేట్ బస్సు అప్పుడు దరిద్రమైన వాతావరణం ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర మేము వచ్చిన తర్వాత ఆ రోడ్డును పూర్తిగా వైడింగ్ చేసి వెడల్పు చేసి సెంటర్ డివైడర్ తీసుకొచ్చి సెంటర్ లైటింగ్ తీసుకొచ్చి ఇది ఇట్లా అందమైన రోడ్డుగా తయారు చేసి ఆ నాలుగు రోడ్ల దగ్గర ఆ వాసవామి తల్లి జగన్మాత పేరుతో వాసవి సర్కిల్ నామకరణ చేసి అందంగా సౌకర్యంగా తయారు చేసిన మరి ఎందుకు నీకు ఆలోచన ఆరు ఆరుసార్లు ఎమ్మెల్యే నావి ఎందుకు నీకు ఆలోచన కలగలే ఈ రోడ్డును వెడల్పు చేయాలా అందంగా తీర్చిదిద్దాలా ప్రజలకు సౌకర్యంగా ఉండాలనే ఆలోచన ఎందుకు కలగలే నీకు మాకే కలిగిందే మరి ఇది మేము చేసిన అభివృద్ధి కాదా ఇది మైదుకూరు రోడ్డు ప్రజలారా ఈ రోడ్డులో సాయంకాలం ఏడు గంటలప్పుడు ఓడిపోతుంటారు ప్రజలు దాన్ని కూడా పోతుంటాడు ప్రజలు పోతుంటారు ఢిల్లీలో రాష్ట్రపతి రోడ్డు ఎట్టుంటుందో అట్లుంటుంది ఢిల్లీలో రాష్ట్రపతి రోడ్డు చక్కగా ఉండి సెంటర్ లైటింగ్ ఉండి పచ్చగట్టుంటుందో అట్ ఈ రోడ్డు బ్రహ్మాండంగా రోడ్డు వెడల్పు చేసినాం వెడల్పు చేసిన రోడ్డుతో పాటు సెంటర్ లైటింగ్ మార్చినాం మన గుండెలు పొంగేలాగా శివాలయం సెంటర్లో జాతీయ జెండాను స్థాపించినాం మూవెన్నర జెండాను పెట్టినాం ఇది మేము మేము మా ఆలోచనే ఇది మేం పెట్టిందే పెద్ద రోడ్డు మేము వేసిందే ఇది మేము సాధించిన ప్రగతే గాంధీ రోడ్డు వసంతపేట రోడ్డు డివైడర్లు గ్రీనరీ సిసి రోడ్లు కాలువలు మేంగ టీటీ ఇవన్నీ కూడా అంతేందుకు అబ్బా ఇదేదో తెలిసినా ఇది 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 ఈ రోడ్డు ఎమ్మెల్యే ఆఫీస్ రోడ్డు అండి ఇది మా పెద్దయిన ఆఫీస్ రోడ్డు ఇది నంద్యాల వరదరాజరెడ్డి గారి ఆఫీస్ రోడ్డు ముప్పై సంవత్సరాలుగా పోతా ఉండే రోడ్డు ఇది దీన్ని ఎడల్పు చేసింది ఎవరు తెలిసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రోడ్డు వైడింగ్ చేసి నీకు అందంగా తయారు చేసినాం చూడే మేం చేసిందే గురవై తోట మేం చేసిందే ఆర్ట్స్ కాలేజీ రోడ్డు మేం చేసిందే రోడ్లు వైడింగ్ చేసినది ట్రాన్స్ఫారమ్స్ మేము తొలగించినట్టి రోడ్ల గడ్డం ఉండేటి ఇవి ప్రొద్దుటూరు మున్సిపాలిటీ యొక్క ఆదాయాన్ని పెంచుతూ సౌకర్యాన్ని ప్రజలకు అందాన్ని నాగరికతని ఇచ్చే ప్రయత్నంలో భాగంగా విజయకుమార్ థియేటర్ ఎదురుగా నువ్వు పెట్టే దరిద్రమైనటువంటి అప్పుడు కానీ చిన్న చిన్న రూములు వాటిని తొలగించి మా ఆలోచన విధానంతో కాంప్లెక్స్ నిర్మించినాం మున్సిపల్ కాంప్లెక్స్ కడితే సిరిపురి కాంప్లెక్స్ అని ఒక దాంట్లో ఐస్ క్రీమ్ ఫ్యాన్లు పెట్టుకున్నారు ఒక దాంట్లో స్పీడ్ బ్రేకరే ఉంది ఇవ్వద్దు దాని నుంచి నెలకు ఐదు లక్షల రూపాయలు నాలుగు లక్షల రూపాయలు ఆరు లక్షల రూపాయలు మున్సిపాలిటీకి బాడిగా వస్తుంది దాని పక్కనే వైఎంఆర్ కాలనీకి బోర్డు పెట్టి సెంటర్ డివై డివైడర్ కట్టి సెంటర్ లైటింగ్ చేసి పాండ్య వీరమోహి గారి విగ్రహాన్ని స్థాపించి ఆ రోడ్డును అందంగా చేసి మున్సిపాలిటీ ఆదాయాన్ని పెంచి ప్రజలకు సౌకర్యాన్ని ఇచ్చినాం ఇది మా ఆలోచన ఈ కిందనే పెట్రోల్ బంకు కురపా రోడ్లో నిర్మానుష్యంగా పరికిరాని స్థలంగా దరిద్రమైన వాతావరణంలో ఉండే ఈ స్థలాన్ని అందంగా తయారు చేసి ఇక్కడ పెట్రోల్ బంక్ మున్సిపాలిటీ వారి ద్వారా స్థాపించి మా మా ఆయాంలో ఈ బుద్ధు నెలకు ఐదు లక్షలు పది లక్షల రూపాయల ఆదాయం వచ్చేదాన్ని శ్రీకారం చుట్టి ప్రజలకు నమ్మకమైనటువంటి పెట్రోల్ ను డీజిల్ ను ఈ పెట్రోల్ బంక్ నుంచి అందిస్తాం ఇది కూడా మేము చేసింది పెద్ద అయినా నాడు నేడు మనబడి మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ పొద్దుటూరు నియోజకవర్గంలో నూట పది కోట్ల రూపాయలు ఇచ్చినాం ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలల యొక్క అభివృద్ధి కోసము నూట పది కోట్ల రూపాయలు ఇచ్చినాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము సాధించిన అభివృద్ధి అది ముప్పై రెండో వార్డులో ఉంది ఆ స్కూలు ఊటుకూరు ఊటుకూరు వీరయ్య ప్రభుత్వ బారూరు ఉన్నత పాఠశాల దాన్ని నా నోటితో చెప్పకూడదు కానీ చెప్పాలి కాబట్టి చెప్పాలి చెప్తాను ఇప్పుడు ఆ ప్రాంతంలో దాన్ని పిలిచే పేరు ఏం తెలిసినా నేను అక్కడనే పుట్టినా కాబట్టి ఏమి అనేది తెలిసినా పూర్వం వరదరాజరెడ్డి కాలం కాల్చిన ఆ ప్రాంతంలో అడగండి వాళ్ళే చెప్తారు నేనేమో ఎగతాళి చేయాలని చెప్పలే ఆ స్కూలుకు గతంలో ఉండే పేరు ప్రీతిబడి అంటున్నారు ఏది పీతిబడి అంటున్నారు ఇప్పుడు ఏమంటున్నారు దాన్ని కార్పొరేట్ స్థాయి స్కూలు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి సెలవ మా జెండా సెలవ మేము సాధించిన ప్రగతి ఎట్లుంటాయో తెలిసిన మీ బల్లు ఇది ఎట్టున్నాయి చంద్రబాబు నాయుడు కాలంలో ఇట్టున్నాయి మీ బల్లు ఇదే ఇట్లా చూసినారా ఇదే పెట్టు ఊడిపోయి ఇట్లా లైట్లు వచ్చి ఇంత దరిద్రంగా ఇదే ఊటుకు స్కూల్ ఇదే ఇటు ఇంతకుముందు ఇప్పుడు ఎట్టు తెలిసిన ఇదే ఇటుంది ఇప్పుడు ఎట్టుంది తెలిసిన ఇటుంది అంతకుముందు ఇట్లా ఇప్పుడు ఇట్లా అంతకుముందు ఇట్లా ఇప్పుడు ఇట్లా అంతకుముందు ఇట్లా ఇప్పుడు ఇట్లా నాడు నేడు ఇది అభివృద్ధి ఈ కనపడలేము మనకు కనపడలే యోగవేమన ఇంజనీరింగ్ కాలేజీ అరవై కోట్లు తెచ్చినాం జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని చెప్పి సుగం పనులు చేసినాం ఈ సుగం పనులు నిలబెట్టినావు ఆగిపోయినాయి మీ చేత కాలే ఏడేసిన గొంగలి అన్నీ ముందుకు పోవడంలే నీ చేతనైతే పూర్తి చేయి వైద్యం ఆ పైన ఉండేది ఏం తెలిసిన బా చూడండి ఒకసారి పైనుండేది ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కామనూరు నీ ఊర్లో ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కోట్ల రూపాయలు పెట్టి మా అద్భుతంగా తయారు చేసి నేను వచ్చి ఓపెన్ చేసినా నీ ఊర్లో ఉండే హాస్పిటల్ కూడా అందంగా తీర్చిదిద్దాలా ప్రజలకు సౌకర్యకరంగా అందించాలనే కనీసమైనటువంటి జ్ఞానం కూడా లేకుండా రాజకీయాలు చేసినారు మీరు నీ ఊర్లో సైతం పోలింగ్ జరగకుండా రిగ్గింగ్ జరిపిన ఊర్లో కూడా మాకు ఒక్క ఓటు కూడా వేయకుండా నువ్వు రిగ్గింగ్ చేసుకునే ఊర్లో కూడా అదే తయారు చేసినాం చూడు ఎట్టుందో ఎంత అందంగా ఉందో చూడు హాస్పిటల్ కూడా చూడు ఎట్టుందో ఈ విలేజ్ క్లినిక్లు ఇటాడే ఎన్ని కట్టినామో పక్కన సందులో ఉంది నడింపల్లెలో ఉంది ఇట్టడి చాలా ఇటాటిగా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తే విద్యకు చేసినాం వ్యవసాయానికి చేసినాం పార్కులు కట్టాం రోడ్లు వేసినాం కాలువలు కట్టాం నీళ్ళు ఇచ్చినాం బస్ స్టాండ్ కట్టినాం బ్రిడ్జీలు కట్టినాం ఫ్లైఓవర్ బ్రిడ్జీలు కట్టినాం సంక్షేమ పథకాలతో వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చినాం ఇవన్నీ కనిపించలేదా పెద్ద ఆయన మీకు మేము అభివృద్ధికి అడ్డుపడే సైందౌలమా కాదు కాదు అభివృద్ధిని తీసుకొచ్చి పల ప్రజలకు వారి అరిచేతిలో పోసే జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అభివృద్ధి ఫలాలను వాళ్ళ నోటికి అందించే జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ప్రొదుటూరు నియోజకవర్గంలో ఇప్పుడు ప్రొద్దుటూరు నియోజకవర్గం అంతా ఏకకంఠంతో చెప్పేది ఏం నలభై సంవత్సరాల నుంచి ఊరు అభివృద్ధి చెందలే ఐదు సంవత్సరాల పంతొమ్మిది ఇరవై నాలుగులో కాలంలో మాత్రమే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలోను రాచమల్లి ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలోనూ ఈ నియోజకవర్గం పెద్దగా అభివృద్ధి చెందింది మా కర్మకు మా దరిద్రానికి ఈ ఐదు సంవత్సరాలుగా పార్టీ అధికారం లేకొచ్చి గెలిచింటే మా ఊరుగా రూపురేఖలే మారిపోయిండు మా కర్మకు దరిద్రానికి ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చి పెద్ద ఆయన కలిసి ఈ ఆడేషన్ గొంగలి ఆయన సర్వనాశనం అయిపోతాయని చెప్పి బాధపడుతున్నారు చెప్పినా కదా గెలిచింది నువ్వు కాదు ఓడింది నేను కాదు గెలిచింది బాబు మోసం ఓడింది ప్రజల యొక్క నమ్మకం ఇంక దీని మీద ఎవరైనా మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చోటా మోటా బత్సా ఇది చోటా మోటా బత్సా వేస్ట్ కొంత జ్ఞానం ఉన్నటోడు కొంత ఏదైనా పద్ధతి లేచిన వాడు ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చే ప్రజలు స్వీకరించగడానికి కావాల్సిన అర్హత కలిగిన వాడు ఎవడన్నా స్టేట్మెంట్ ఇచ్చే ఈ అభివృద్ధి మీద నేను స్వాగతిస్తాను